Good evening friends, jaggu talks స్వాగతం. అసలు mudragada Padmanabham గారి బాధ ఏంటన్నది ఎవరికి అర్థం కాని పరిస్థితి అంటే, ఆయన ఎలక్షన్ ముందు YCP లో జాయిన్ అవ్వడం, Pawan kalyan గారిని ఛాలెంజ్ చేయడం, అక్కడ pitapuram లో ఓడగొడతామని, ఇన్ కేసు అది ఛాలెంజ్ నెరవేరకపోతే పేరు మార్చుకుంటాయని ఆయనే వాలంటరీ చెప్పడం, YCP చిత్తుగా ఓడిపోవడం, మళ్ళీ ఆయన పేరు మార్చుకోవడం ఎవరు అడగకపోయినా సరే, ఇలా ఆయన విన్యాసాలు చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉందండి. అసలు ఎవరు కూడా ఆయన పట్టించుకోవట్లేదు. మేబీ ఆయన ఐడెంటిటీ క్రైసిస్తో బాధపడుతున్నారేమో అనిపిస్తుంది. నిన్న ఒక పత్రికా విలేకరుల సమావేశం పెట్టి Pawan kalyan గారి మీద అవాకులు చవాకులు, కాపు యువత, బలిజ యువత వాళ్ళకి ఏదైనా చేయండి అని చెప్పి అందులో ఒక కాన్స్పిరసీ, అంటే ఒక కమ్యూనిటీని Pawan kalyan గారికి అంటకట్టడా అంటకట్టే ప్రయత్నం. ఇదంతా చూస్తుంటే ఇంకా స్టిల్ మనకి YCP స్క్రిప్ట్ కంటిన్యూ అవుతుంటే మనకు అనిపిస్తుందండి. ఇప్పటికైనా ఆయన మారకపోతే చాలా.